హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, T D P Janasena ఇచ్చే ఉమ్మడి మేనిఫెస్టో అంటే వారి ఏ ఎన్నికలకి ఏ ఏ పథకాలు అయితే కనుక అమలు చేస్తారు ఎన్నికల తర్వాత, అలాగే మేనిఫెస్టోలో ఏ పథకాలు అయితే పెడుతున్నారు అనేది అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబు పవన్ హామీతో కూడిన కరపత్రాలు అయితే పంపిణీ చేస్తున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీపై తెలుగుదేశం అలాగే జనసేన కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా అధికారంలోకి వస్తే అమలు చేయబోయే ఆరు పథకాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఓటర్లకు వివరిస్తున్నారు. ఏ పథకం కింద ఎంత మొత్తం లబ్ధి చేకూరుతుందనే విషయాన్ని వివరంగా చెప్తున్నారు. ఇక కరపత్రంపై తెలుగుదేశం పార్టీ జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కూడిన చిత్రాలతో పాటు ఆ పార్టీ ఎన్నికల గుర్తులను కూడా ముద్రించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా అధికారంలోకి వచ్చాక భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలు అమలు చేయడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి పురోగతికి సమన్వయం, పరస్పర సహకారం సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఇద్దరు నేతలు కరపత్రాలపై సంతకాలు చేశారు. వీటిని ఇంటింటికి పంపిణీ చేస్తూ కార్యకర్తలు అయితే ప్రచారం చేస్తున్నారు. అందులో పథకాల్లో చూసుకున్నట్లయితే మహాశక్తి పథకం కింద తల్లికి వందనం పేరుతో పిల్లలు చదువుతుంటే ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున, ఆ ఆడబిడ్డ నిధి నుంచి పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున, దీపం పథకం కింద ఇంటికి ప్రతి ఇంటికి ఏడాది ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ అమ్మోడి పేరు బదులుగా తల్లికి వందనం అని అయితే పెట్టారు. కాకపోతే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని గతంలో అనౌన్స్ చేశారు. సో అదే విధంగా ఇస్తారా లేదా అనేది అయితే చూడాలి. ప్రతి ఏడాది పదిహేను వేలు ఇస్తామంటున్నారు. ఇక ఆడబిడ్డ ఎవరైతే ఉంటారో వారికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక అలాగే దీపం పథకం కింద ప్రతి ఇంటికి కూడా ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తామంటున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారు. ఇక ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం, అలాగే ఇరవై లక్షల మంది యువతకు ఉపాధితో పాటు నిరుద్యోగులకు యువగళం నిధి నుంచి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిగా చెల్లించనున్నట్లు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెల్లడిస్తున్నారు. అంటే ఎవరికైతే చదువుకొని జాబులు రాలేదో వాళ్ళకి నెలకు మూడు వేలు ఇస్తామంటున్నారు. ప్రతి ఇంటికి రక్షిత తాగునీటి కుళాయి కనెక్షన్, పేదలను సంపన్నులు చేసే పీ ఫోర్లో భాగంగా ఐదేళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం, అలాగే బీసీల రక్షణకు చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా అండగా తమ పార్టీలు ఉంటాయని కార్యకర్తలు అయితే వివరిస్తున్నారు.